అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ రమ్య. అయితే అమ్మాయిలు ఎవరైనా అందంగా నాజుగ్గా ఉండాలి అని అనుకుంటారు, కానీ ఈ కాలంలో ఇంట్లో తినే అంత టైం ఉండట్లేదు. Busy schedule, tensions, work pressures. So దీంతో బయట ఫుడ్ తీసుకోవడం వల్ల లావు పెరుగుతూ ఉంటారు. సో లావు పెరిగినప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఫుల్ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, అలాగే కొన్ని ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటున్నారు. అండ్ అవి లక్షలలో ఖర్చు ఉంటున్నాయి. లైపోసెక్షన్స్ అని ఈ మధ్యలో అయితే చాలా ఎక్విప్మెంట్స్ కూడా వచ్చాయి లావు తగ్గడానికి. సో జనరల్గా ఈ బయట టాబ్లెట్స్కి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం కంటే కేవలం ఇంట్లో ఉండే వస్తువులతో కూడా మనం లావు తగ్గచ్చు. అండ్ దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అయితే ఈ చిట్కాలు మనకు చెప్పడానికి ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అండ్ సార్, ఇంతకు ముందే లావ్ ఎలా తగ్గాలి, చాలా తక్కువ సమయంలో ఎలా క్యాలరీస్ బర్న్ చేయాలి అని చాలా వీడియోస్ చేశారు. అండ్ ఆ వీడియోస్ని ఫాలో అయ్యి ఇంకా మరికొంతమంది ప్రేక్షకులు ఇంకా చిట్కాలు కావాలి అని అడగడంతో ఈరోజు సార్ మన ముందు ఉన్నారు. అండ్ సార్ని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం అండ్ చాలా చిట్కాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, ఈ రోజుల్లో మనకు తెలుసు చిన్న పెద్ద పిల్లలు అసలు ఎలాంటి తేడా లేకుండా అందరు కూడా ఒబెసిటీకి గురవుతున్నారు. అలా గురవడం వల్ల ఇంకా అనేకమైన ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. సో లావ్ ఎలా తగ్గాలి అని ఎక్కువగా ఖర్చు కాకుండా, సో మీరు చెప్పారు కదా ఓన్లీ ఇంట్లో ఉండే వస్తువులతో కూడా లావు తగ్గచ్చని, సో ఆ చిట్కాలు మాకు ప్రేక్షకులు కూడా తెలియజేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
తప్పకుండామా. సో వంటింట్లోనే అనేక రకాలైనటువంటి చిట్కాలు ఉన్నాయమ్మా. మనకేంటంటే వీటిపైన అవగాహన లేకపోవడం చేత వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయే చేత ఇలాంటి వాటి కోసము వేల రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టేదానికి కూడా వెనకాడడం లేదమ్మా. కాబట్టి మంచి మంచి చిట్కాలు ఉన్నాయమ్మా. కేవలము వాటి మీద ఆసక్తి ఉండి వాటిని సద్వినియోగం చేసుకునేటువంటి ఆలోచన ఉండి పట్టుదల ఉంటే తప్పకుండా అటువంటి సమస్యలన్నీ తొలగించుకోవచ్చమ్మా. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఈ వెయిట్ లాస్కు అద్భుతమైనటువంటి చిట్కమ్మా. ఒక్క ఔషధం మాత్రం కొంతమంది తెలిసి ఉండవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. మిగతావన్నీ మన ఇంట్లో ఉండేటువంటి ఆహార పదార్థాలమ్మా. అది ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు చేసి చూపిస్తాను చూడమ్మా. పునర్నవ అని చెప్పేసి పేరు వింటారమ్మా. పునర్నవ గలిజేరు అంటారమ్మా. ఇది గ్రామ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క ప్రత్యక్షమవుతూ మీ వెయిట్ లాస్ అయ్యేందుకు నేనున్నాను, నన్ను సద్వినియోగం చేసుకోండి అంటుంటుందమ్మా. ఏమంటే అవగాహన లోపం చేత వాటిని మనం వినియోగించుకోలేం. కానీ ఈ యొక్క మొక్కలు మనకు దొరుకుతాయమ్మా, ప్రతి చోట ఉంటాయి. ఈ మొక్కలను ఎండించి తయారు చేసినటువంటి యొక్క పౌడర్ మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో అందరికీ అందుబాటులో, అందరికీ మనకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి కావాలంటే ఈ పౌడర్ తెచ్చుకొని కూడా వాడుకోవచ్చమ్మా. ఈ పౌడరు ఒక్క యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతానమ్మా. మన ప్రేక్షకులు మాత్రం నేను చెప్పినటువంటి క్వాంటిటీలో కలిపి తయారు చేసుకోవాలమ్మా. ఒక యాభై గ్రాములు గలిజేరు పొడమ్మా.
పునర్నవ అంటే కొత్త జీవితాన్ని ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చమ్మా. పునః నవ, పునః అంటే మరల, నవ అంటే కొత్త జీవితం, కొత్త లైఫ్ ఇస్తుందమ్మా.
ఆ పేరులోనే ఉంది,
బాగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకు అంత ఎనర్జెటిక్గా ఉంటుంది, వెయిట్ తగ్గిపోతారు. రెండవది వచ్చేసి జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం అమ్మా. సో యాభై గ్రాములు ఈ గలిజేరు చూర్ణం తీసుకున్నాం కదమ్మా, జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. చివరగా మిరియాల చూర్ణం అమ్మా. మిరియాలు కాస్త కొద్దిగా వేయించేసేసి ఒక టెన్ గ్రామ్స్ మాత్రం మిరియాల చూర్ణం తీసుకోవాలమ్మా, ఎక్కువ అక్కర్లేదమ్మా. సో మళ్ళీ ఒక్కసారి చెప్పుకుంటాను చెప్తాను చూడమ్మా. యాభై గ్రాములు గలిజేరు చూర్ణము, యాభై గ్రాములు జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము, చివరగా ఒక పది గ్రాములు మాత్రం మిరియాల చూర్ణం కలిపేసేయాలి అమ్మా. ఇక్కడికి నూట పది గ్రాముల ఔషధం తయారైపోతుందమ్మా. లేదా ఇరవై గ్రాముల వరకు కూడా కలుపుకోవచ్చు మిరియాల చూర్ణము. పది గ్రాముల నుంచి ఇరవై గ్రాముల వరకు కూడా కలుపుకోవచ్చమ్మా. అక్కడికి నూట పది లేదా నూట ఇరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోతుంది అమ్మా. చూడండి అమ్మా, కేవలము ఒక అర నిమిషం లేదా ఒక నిమిషంలోపే వెయిట్ లాస్ అయ్యేందుకు బ్రహ్మాండమైనటువంటి మెడిసిన్ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా స్పీడ్గా, సంతృప్తికరంగా, సమర్థవంతంగా ఉంటాయమ్మా. ఈ విధంగా ఔషధం తయారైంది కదమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా. రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, అట్లే రాత్రి ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకమ్మా. అంటే ఒక పూటకి, అంటే ఉదయం పూట ఈ ప్రమాణం తీసుకోవాలి, రాత్రి పూట కూడా ఆహారం తర్వాత అంటే ఒక అరగంట తర్వాత, ఉదయం ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే అర టీ స్పూన్ అమ్మా.
అంటే రోజుకు రెండు పూటలు వాడాలి.
ఎస్ అమ్మా. సో రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. అంటే అర టీ స్పూన్ పౌడరు యాభై మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి సేవిస్తుండాలి. చూడండి, తిన్న తర్వాత అమ్మా, ఉదయం పూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, రాత్రిపూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, లేదా ఒక పదిహేను నిమిషాల తర్వాత అయినా తీసుకోవచ్చమ్మా.
తినడానికి ముందా? తిన్న
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ పానీయం తయా తయారైందమ్మా. ఇది మనకు మార్కెట్లో దొరికేటువంటి వందలాది వేలాది రూపాయల కంటే ఏమాత్రం తగ్గదమ్మా, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది వాడి చాలా సంతృప్తికరమైనటువంటి ఫలితాలు పొంది ఆ ఫీడ్బ్యాక్ మాకు ఇచ్చారు కాబట్టి మరి మన ప్రేక్షకుల కోసం మనకందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందమ్మా. సో ఇవన్నీ మనకు చాలా చౌక ధరకు మనకు మార్కెట్లో దొరుకుతాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. తెచ్చుకోవడం తేలిక, తయారు చేసుకోవడం తేలిక, వాడుకోవడం తేలిక, రిజల్ట్స్ కూడా తేలిక వస్తాయమ్మా. అది దీని ప్రత్యేకత. అట్లేమ్మా
డాక్టర్ గారు ఎన్ని రోజులలో ఈ రిజల్ట్స్ కనిపించే అవకాశాలు ఉంటాయి?
అవి శరీర తత్వాన్ని బట్టమ్మా. నేను గత కొన్ని వీడియోలు కూడా చెప్పడం జరిగిందమ్మా. ఈ ఔషధాలు వాడేటప్పుడు ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా ఆహార నియమాలు పాటించాలమ్మా. అదేవిధంగా ఆయుర్వేద వైద్య విధానం కూడా చెప్పేది ఏంటంటే ఆహారము, విహారము, ఔషధం. సో ఆహార నియమాలు కొద్ది పాటించాలి, చిన్న చిన్నవమ్మా, మరీ అంత కఠినమైనటువంటి ఆహార నియమాలు పాటించేసి కడుపు మార్చుకొని దానివల్ల కడుపులో అల్సర్స్ తయారైపోయి విపరీతమైన పోషకాహార లోపం ఏర్పడి నీరసం వచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోషకభరితమైనటువంటి ఆహారంగా ఉంటూ మనకు శక్తినిచ్చేటువంటి ఆహారంగా ఉంటూ వెయిట్ పెరగకుండా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలమ్మా అని నేను గత కొన్ని వీడియోలు కూడా తెలియజేయడం జరిగిందమ్మా. ఆ వీడియోస్ చూసినా ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలిసిపోతుందమ్మా. అదేవిధంగా రోజు ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇలాంటి ఏదో ఎక్సర్సైజ్ వారంలో ఐదు రోజుల పాటు కనీసం ఒక అరగంట నుంచి ముప్పై గంట సేపు చేస్తుండాలమ్మా. ఇలాంటివి చేస్తూ ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చాలా ఫలితాలు చాలా సమర్థవంతంగా ఉంటాయమ్మా. రిజల్ట్స్ కూడా మీరు అన్నట్లు ఏమంటే శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి ఒక వన్ మంత్లో రిజల్ట్స్ వస్తాయమ్మా, కొంతమందికి ఫార్టీ డేస్, కొంతమందికి మరికొంత టైం పడుతుంది. రిజల్ట్స్ అయితే వస్తాయమ్మా, మంచిగా మార్పు వచ్చేస్తుంది. బట్ రిజల్ట్స్ వచ్చేంత వరకు కొంచెం ఓపిక వాడుకోవాలమ్మా. కాబట్టి దీనివల్ల ఏమంటే సైడ్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆహార నియమాలు పాటిస్తూ ఎక్సర్సైజ్ నేను చెప్పినటువంటి పద్ధతిలో చేస్తూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా మందిలో నూటిలో తొంభై శాతం మందిలో వన్ మంత్లో రిజల్ట్ మొదలవుతుందమ్మా.
Thank you doctor గారు, మా ప్రేక్షకులకు ఎంతో విలువైన సమాచారాన్ని అందజేశారు.
ఓకే.